గుండెపోటు రోగులకు భరోసానిస్తూ రాష్ట్ర ప్రభుత్వం టెనెక్టోప్లేస్ ఇంజక్షన్ను అన్ని ఏరియా వైద్యశాలల్లో అందుబాటులో ఉంచడం జరిగిందని కావలి ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ పి పద్మావతి పేర్కొన్నారు. గుండెపోటుకు గురైన రోగికి మొదటి గంటలోనే టెనెక్టోప్లేస్ ఇంజక్షన్ని ఇస్తే రోగి కోలుకుంటాడని ఈ సందర్భంగా ఏరియా సూపరింటెండెంట్ పద్మావతి తెలిపారు. నలభై ఐదు వేల రూపాయలు విలువ చేసే ఈ ఇంజక్షన్ కావలి ఏరియా వైద్యశాలలో అందుబాటులో ఉందని ఈ సందర్భంగా సూపరింటెండెంట్ పేర్కొన్నారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటుందని వివరించారు. ప్రైవేటు వైద్యశాలలకు ధీటుగా ఏరియా వైద్యశాలలో కూడా వైద్యం అందుబాటులో ఉందని వివరించడం జరిగింది. టెనెక్టోప్లేస్ ఇంజక్షన్ తీసుకున్న రోగులు వెంటనే కోలుకుంటారని వివరించారు. ఈ విషయమై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని వివరించడం జరిగింది. ముఖ్యంగా గుండెపోటు లక్షణాలను వివరిస్తూ ఛాతీ నొప్పి, ఎడమ భుజం లాగడం, ఆకస్మిక ఆయాసం, గుండె దడ, స్పృహ కోల్పోవడం లాంటి లక్షణాలు ఉన్నట్లయితే గుండెపోటు ఉన్నట్టు గుర్తించాలన్నారు. ఈ లక్షణాలు ఉన్న మొదటి గంటలోనే నూట ఎనిమిదికి ఫోన్ చేస్తే వెంటనే దగ్గరలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రం కానీ, ఏరియా ఆసుపత్రికి కానీ లేదా జిల్లా ఆసుపత్రికి తీసుకుని వెళ్తారన్నారు. ప్రాథమిక పరీక్షలు నిర్వహించి మొదటి గంటలోనే నలభై ఐదు వేల రూపాయల విలువ చేసే టెనెక్టిప్లేస్ ఇంజక్షన్ను ఉచితంగా అందించి ప్రాణాలు కాపాడుతారని వివరించారు. అన్ని సర్వజన ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్య సేవతో గుర్తింపు పొందిన ప్రైవేటు వైద్యశాలలో యాంజియోప్లాస్టీ, బైపాస్ సర్జరీ చికిత్సలు అందుబాటులో ఉంటాయని వివరించారు. మొదటి గంట అత్యంత కీలకమని ఈ సందర్భంగా వివరించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గుండెపోటుకు గురైన బాధితులను ఆదుకునేందుకు నలభై ఐదు వేల విలువ చేసే టెనెక్టిప్లేస్ ఇంజక్షన్ని అందుబాటులోకి తేవడం ఎంతో మంచి పరిణామమని వివరించారు.